ఆమె కరువులో కన్నీరు కార్చుంటే సమృద్ధిగా దీవించాలి. హేళనము చేయబడి కన్నీరు కార్చుంటే ఆమెని పైకి లేవనెత్తాలి. విశ్వాసమును బట్టి, ప్రభుని బట్టి, ప్రార్థనను బట్టి, మందిరాన్ని బట్టి ఆమె కన్నీరు కార్చి ఉంటే ఆ మనుషుల ముందుని ఆమెను వాడుకోవాలి.
Praise God.
ఆమెను సాక్ష్యంగా నిలబెట్టాలి.
Hallelujah. Glory.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. అందుకే బుడ్డిలో కన్నీళ్లను దాచిపెడతాడు.
Amen.
తల్లిగా నువ్వు తల్లిగా తండ్రిగా పిల్లల కొరకు ప్రసవేదన పడి నువ్వు కన్నీళ్ళు కార్చి ఉంటే, అయ్యో వీడు బాగుపడడా, ఈమె జీవితం బాగుపడడా, మంచిగా అవ్వడా అని నీ కడుపు నొప్పితో కన్నీళ్ళు కార్చి ఉంటే, దేవుని సముఖంలో కార్చి ఉంటే బుడ్డిలో దాచిపెడతాడు. ఒక రోజు వస్తుంది, నీ పిల్లలు దేశం పైన ఉన్నతమైన స్థాయిలో నిలబడతారు.
Amen.
దేవుని చేత వాడబడే బిడ్డగా ఉంటది. ఆ రోజు వేదనతో దేవుని సముఖంలో కన్నీరు కార్చిన అదే కళ్ళు ఒక రోజు ఆనంద కన్నీళ్లు విడిచి యెహోవాను స్తుతించే కళ్ళుగా మార్చే రోజు చాలా దూరం లేవండి.